ఆనియన్, పచ్చిమిర్చి, ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్, పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముక్కలు, తర్వాత క్యారెట్, బీన్స్, కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చి బఠానీ, ఇంకా మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. నేను నీటి వేసుకున్నాను. ఈ సూప్ బాగా వెయిట్ లాస్ బాగా వస్తుందండి రోజు తాగితే. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ అండి, ఆఫ్ వేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడకాలి. ఒక 1 మినిట్ అండి. అక్కడ వెజిటేబుల్స్ అన్నీ ఉడుకుతూ ఉంటాయండి. ఇది జొన్న పిండి. ఇందులో కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకోవాలండి. వాటర్లో కలిపి వేస్తే బాగా ఉంట కట్టకుండా ఉంటుంది, లేకుంటే ఉంటలు ఉంటలు కట్టేస్తుంది. మూత తీసి చూద్దామండి. వెజిటేబుల్ ఒకసారి చెక్ చేద్దాం. ఈ విధంగా గుచ్చి చూస్తే క్యారెట్ ఉడికిపోయిందండి క్యారెట్ అన్ని. ఇప్పుడు ఈ జొన్న పిండి వేద్దామండి. దీన్ని కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు అంటేస్తుంది, ఉంటలు ఉంటలు కట్టేస్తుంది. ఇప్పుడు పెప్పర్ పౌడర్ కొంచెం వేద్దాం. కలుపుతూనే ఉండాలండి.
మంచి కలర్ఫుల్గా వచ్చింది. ఇది హెల్త్కి చాలా మంచిదండి. అయిపోయిందండి సూపు. స్టవ్ బంద్ చేసేసి సూపు రెడీ అయిపోయిందండి. చలికి వేడి వేడిగా కారకారంగా కారకారంగా వేడి వేడిగా చాలా బాగుంది.